హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తని పకోడా. ఈ పకోడాని మనము వర్షం పడుతున్నప్పుడు కానీ టీ టైంకి తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే అల్లం కూడాను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. హాఫ్ స్పూను వామును వేసుకోవాలి. మన టేస్ట్ని చూసుకొని తగినంత సాల్ట్, కొంచెం పసుపుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం పచ్చిమిర్చి వేసిన కొంచెం కారం కూడాను వేసుకోవాలి. చిటికెడు వంట సోడాను వేసుకుని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇవంతా కూడాను బాగా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీరుని వేసుకోవాలి. కొంచెం కొంచెం నీరుని వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి ఈ విధంగానే కలుపుకోవాలి, మరీ పల్చగా కాకుండాను అలాగే మరీ ముద్దలా కాకుండాను ఈ విధంగా కలుపుకుంటేనే మనకి పకోడీ అనేది చాలా బాగా మెత్తగా వస్తాయి. ఆయిల్ కూడాను ఎక్కువ పీల్చుకోకుండాను ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడా వేడి చేసుకుని ఈ పిండిని కొంచెం కొంచెం తీసి పకోడీలో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండాను కొంచెం కలర్ మారుతున్నప్పుడు తీసేసుకోవాలి. ఈ విధంగా మనం పకోడీలని తయారు చేసుకుంటే వర్షం పడుతున్నప్పుడు ఈ పకోడీ ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాలు చాలా బాగా పడుతున్నాయి కదా, ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మిగిలిన పిండితో కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి. అన్నీ కూడాను తయారు చేసుకుని తీసేసుకోవాలి. ఈ విధంగా మనం మెత్తని పకోడీని తయారు చేసుకుంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికైనా, లేదంటే మన టీ టైంకైనా, వర్షం పడుతున్నప్పుడు తయారు చేసుకున్నా, లేదంటే మనము లంచ్లోకి సైడ్ డిష్గా తీసుకున్నా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.